Hi friends, welcome to Vanta Chedham Ra channel. ఈ సంక్రాంతి నోములు వచ్చేసి కల్వకుంట్ల రజిని గారివి నిజామాబాద్ నుండి పంపించారు.
ఐదో పటవలు, అక్క కటుకులు, చెల్లకు శనిగలు, పాలామృతము, పంచామృతము, పాల సముద్రం, ఉప్పు సముద్రం, పాలధార, పంచదార, నూల ముద్దలు, శివముష్టి నోము, కైలాసగిరి నోము, నల్లపూసల గౌరమ్మ, స్నాక్స్ డబ్బాలు, అర్ధనారీశ్వర నోము, మా పాపది.
రజనీ గారు, మీ సంక్రాంతి నోములు చాలా బాగున్నాయండి. సందర్భాన్ని బట్టి వ్రతకథలు, మంగళహారతి పాటలు, మంచి మంచి రెసిపీస్, అందరికీ యూజ్ అయ్యే ఎన్నో రకాల వీడియోస్ మీ ముందుకు తెచ్చాను. ఇక ముందు కూడా తెస్తుంటాను. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ప్రోత్సాహాన్ని అందించండి. రజనీ గారు, మీ సంక్రాంతి నోముల్ని మాతో షేర్ చేసుకున్నందుకు చాలా చాలా ధన్యవాదములండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. చింతల అనురాధ.